అందరికీ నమస్తే అండి, నా పేరు సూర్య. ఈరోజు మార్నింగ్ mudragada padmanabam గారి అమ్మాయి ఒక వీడియో ఒకటి రిలీజ్ చేసింది. మా నాన్నగారు మాట్లాడింది అది కరెక్ట్గా లేదు, నేను జయ pawan Kalyan గారికి నా వంతు నేను సపోర్ట్ చేస్తానని చెప్పి ఆవిడ ఒక వీడియో రిలీజ్ చేశారు. దాని గురించి పద్మనాభం గారిని అడిగితే, సాధారణంగా ఆడబిడ్డ అంటే చాలా ప్రేమగా చూసుకుంటారు, తండ్రికి ఎక్కువ ప్రేమ ఉంటుంది అంటారు. అది కాక రాజకీయాల్లో ఉన్నప్పుడు చాలా విలువలతో మాట్లాడారు, పది మంది చూస్తూ ఉంటారు. అందుకే కదా నువ్వు రాజకీయ నాయకుడు అయ్యేది. నువ్వు మాట్లాడుతుంటే కొన్ని లక్షల మంది చూస్తారు, నీ మాటలను బట్టి వాళ్ళు కూడా మాట్లాడటానికి ఇన్స్పైర్ అవుతారు, నిజంగానే అవుతారు కొంతమంది. అంటే నీలాంటి వాడు కాకపోయినా ఇంకా రాజకీయ నాయకులు అనేవాళ్ళు. సో అటువంటప్పుడు నువ్వు ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి. దాని గురించి అడిగితే ఆ ప్రాపర్టీ ఆ ప్రాపర్టీ ఏంటి, ఏం భాష మీది, ఆ ప్రాపర్టీ నాది కాదు ఏంటి, వస్తువుల్లాగా ఏం మాట్లాడుతున్నావు, ఏమైనా కాస్త మెంటల్గా ఏమైనా ప్రాబ్లం వచ్చింది ఏంటి, ఏం భాష అది, ప్రాపర్టీ ఏంటి, ఇష్టం వచ్చినట్టు నోటుకొచ్చినట్టు మాట్లాడడం, తన్ని తరిమేస్తాను నేను పిఠాపురం నుంచి, నీకు అంత ఉందా నిజంగా, ఎందుకు వచ్చింది పేరు మార్చేసుకుంటాను నేను, ఏం మాట్లాడుతున్నావు అసలు, అర్థమవుతుందా నిజంగా? ఇలా మాట్లాడడానికి బాధగా ఉంది మీ గురించి. ఎంత గౌరవంగా మాట్లాడాలి పెద్ద వయసులో ఉన్న అతన్ని, కానీ ఇలా మాట్లాడేలా చేస్తుంది ఎవరు? ఏంటి ప్రాపర్టీ ఏంటి? సొంత అమ్మాయిని పట్టుకుని jagan reddy గారి చెల్లి, jagan reddy గారి ప్రాపర్టీ కాదు, మీ అమ్మాయి మీ ప్రాపర్టీ కాదు, ఏం మాటలు ఇవి? ఏం రాజకీయ నాయకులు మీరు? మేము మీరు మాట్లాడుతున్నప్పుడు చూస్తున్నారు, కనీసం అది ఇంగితం ఉండాలి కదా. ఎంతోమంది చూస్తూ ఉంటారు, మిమ్మల్ని ఉదాహరణగా చేసుకుని ఇంకో పది మంది తయారవుతారు, మా ప్రాపర్టీ కాదు అది, మా ప్రాపర్టీ కాదు. ఏం మాట ఇది? బుద్ధి జ్ఞానం లేదా? సరే, ప్రజలకి కనీసం మంచి చేయకపోయినా మాట్లాడేటప్పుడైనా కాస్త మంచి మాట్లాడొద్దా? నోటుకొచ్చింది మాట్లాడేయడమే. ఏం నాయకుడు మాట్లాడితే ఈ మాటకు ముందు ఒకసారి వెనకోసారి మేము మా తాతగారు ఇలా చేశారు, మా నాన్నగారు ఇలా చేయటం కాదు, నువ్వు చెప్పుకోవడం కాదు, నువ్వు ప్రవర్తించే విధానంలో ఉండాలి అది. నీకు నచ్చినప్పుడు పోరాటాలు అంటావు, నీకు నచ్చినప్పుడు కాపు ఉద్యమం అంటావు, నీకు నచ్చినప్పుడు ఇవే నచ్చిన పార్టీలోకి వెళ్ళిపోతావు, నీతో అందరూ వచ్చేయాలంటావు. నువ్వు అవినీతిపరుడు అన్నట్లా. నువ్వు రాజకీయాల్లోకి ఎందుకు వెళ్ళావో, నీ ఆదర్శాలు ఏంటో, జనాలకి ఏం చేయాలనుకుంటున్నావో, జనాలను ఎలా చూస్తున్నావో, అసలు నువ్వు చూసే విధానం ఏంటో, పేదవాళ్ళని చూసే విధానం ఏంటో, నీ విధానాలు ఏంటో నాకు అర్థం కాదు. అందరూ సమానం ఇక్కడ. నీకు నువ్వు దేవుళ్ళలాగా, లేకపోతే దళిత వర్గాలంటే నీకు ఏదో చిన్న చూపుగా చూసేటప్పుడు ఆ టైప్లో నువ్వు అనుకుంటున్నావేమో, వాళ్ళు నీకు బానిసల్లాగా, వాళ్ళకి నువ్వు ఏదో చేసేస్తున్నట్టు ఆ టైప్ అందరికీ నేర్పకు. నీకుంటే ఉంటుంది, నీతో పోని, అందరికీ నేర్పించగల. దళితులైనా ఎవరైనా అందరూ సమానమే. నీ దరిద్రాన్ని నీతో తీసుకెళ్ళిపో, అందరికీ నేర్పకు. నీ బుద్ధితో వచ్చి ఆ నీ ఆ మైండ్ సెట్తో వచ్చి నీకు నువ్వే అనేసుకుని, నీకు నువ్వే పెద్ద గొప్పోడి కింద ఊహించేసుకుని అందరూ నిన్ను అలా అనుకోవాలనుకుంటూ సరిగా ఉండాలి కదా. సరే, నీకు గౌరవం ఇచ్చి నీతో నడవడానికి నువ్వు సరిగా నువ్వు సరిగా ఉంటే అప్పుడు నడుస్తారు అందరూ. సొంత కూతురుని పట్టుకుని ప్రాపర్టీ కాదు, పక్క వాళ్ళ ప్రాపర్టీ పెళ్లి చేసేస్తే ప్రాపర్టీ అయిపోయింది. ఏం మాటలయ్యి, పిచ్చి అంటారు దాన్ని. కాస్త పద్ధతి ఉండొద్దా? మీలాంటి వాళ్ళు కదా అందరికీ నేర్పాల్సింది. నీలాంటి వాళ్ళే ఇలా ఉంటే ఇక నీతో తిరిగే పిల్లలు ఎలా ఉంటారు, నీ మాటలు వినే వాళ్ళు ఎలా ఉంటారు? ఓకే అండి.